We want justice. We want justice. We want justice. జరిగిన సంఘటన అయితే వాళ్ళు 8:30కి ఎందుకు కాల్ చేశారు? బాడీని మేము రాకముందే ఎందుకు తీసుకెళ్లడం జరిగింది? అక్కడ అది మాకైతే సూసైడ్ అని చెప్తున్నారు. అది ముమ్మాటికి మొత్తం హత్యే హత్యే. అది స్టూడెంట్స్ చేశారా లేదా యాజమాన్యం చేపించిందా అనే నిజాలు మాకు బయటికి రావడం లేదు. వాళ్ళు నిన్న ఒక్కటే 12 మీడియాలు వస్తే ఏ ఒక్క మీడియాలో మా న్యూస్ కనపడలేదు. వాళ్ళు చాలా వరకు మ్యానిపులేట్ చేశారు, సాక్ష్యాలని కనుమరుగు చేశారు. అయినా మేము వదలము. సాయి రేవంత్ హత్యపై హైకోర్టు సిట్టింగ్ జడ్జి విచారణ అయితే జరగాల్సిందే కంపల్సరీ. ఇప్పటికైనా యాజమాన్యం మాకు వచ్చి జరిగిన విషయాన్ని కరెక్ట్గా చెప్పి వాళ్ళు పేరెంట్స్ కాళ్ళు పట్టుకొని అనుమతి తీసుకుంటే మేము ఇంతటితో ఆపేస్తాము. ఒక్కసారి మా మౌనం కానీ నశిస్తే, మా ఓపిక నశిస్తే మేము మాటలతో చెప్పడాలు ఇంకా లేవు. మేము చేయాల్సింది చేస్తాము. క్యాంపస్ని అయితే ఖచ్చితంగా రద్దు చేయాలి గవర్నమెంట్. ఒక్కసారి మా విన్నపం అనుకోండి లేదా ఏమన్నా అనుకోండి, క్యాంపస్ని అయితే రద్దు చేయాలి. అది సాయి రేవంత్ హత్య కేసులో ఉన్న నిందితులు మొత్తాన్ని శిక్షించాలి. అదే మేము కోరుకుంటాం.
సాయి రేవంత్ యొక్క మేనత్తనండి. గత 3 రోజుల నుంచి మేము తీవ్రంగా మనోవేదనకు గురవుతున్నాము. బాబు చనిపోయాడని ఒక పక్క బాధ అయితే అతనికి మరణానికి గల కారణాలు మాకు ఇప్పటికీ తెలియటం లేదండి. దానికోసం మేము 3 రోజుల నుంచి తీవ్రంగా మేము ఎంతో మంది అధికారుల చుట్టూ తిరుగుతున్నాము. ఇప్పుడు కూడా వాళ్ళ ఫాదరు ఇప్పుడు కూడా కొన్ని లాయర్ల చుట్టూ, పోలీసుల చుట్టూ తిరుగుతా ఉన్నారు. ఒక పక్క తిండి తిప్పలు లేవు. అయితే ఈ రోజుకి మాకు ఒక్క నిజం కూడా తెలియటం లేదు. గొంతు నొక్కేశారు. బాబు చూడండి, ఇందులోనే కనిపిస్తుంది. బాబు ఇలా హ్యాంగ్ చేసుకున్నారని మాకు ఫోటో పెట్టారు. ఇది పెట్టింది హాస్టల్ వాళ్ళండి. మరైతే మేము వెళ్ళి హాస్టల్కి వెళ్ళి చూస్తే హ్యాంగ్ చేసుకున్నారన్నారు కదా, కట్ చేసుకొని వచ్చామని చెప్పారండి. ఆ కొరవ తాడైతే కిటికీకి లేదు. మేము అన్ని కూడా రికార్డ్ చేసుకొని వచ్చాము. మా దగ్గర కూడా ఆధారాలన్నీ ఉన్నాయండి. కానీ యాజమాన్యం ఇప్పటికి కూడా నోరు తెరవట్లేదు. తెరవనీయకుండా వాళ్ళు ఉండడానికి అధికారులే కారణం అండి. వాళ్ళందరికీ ముట్టున లంచాలండి. బాగా అందరికీ పైరవీలకి మొత్తం అందరికీ మొత్తం డబ్బు పనిచేస్తున్నారు. లక్షల్లో పంచారని తెలిసింది. మా గొంతు కూడా నొక్కాలని చూశారు. మేమైతే లొంగలేదండి. నిన్నటికి నిన్న ఇద్దరు ప్రిన్సిపాల్ని పిలిపించి పోలీసుల సమక్షంలో, సిఐ గారి సమక్షంలో వాళ్ళని విచారిస్తే ఒక 10 మంది ముందే వాళ్ళు అందరూ వివిధ రకాలుగా చెప్తున్నారు, పొంతన లేకుండా. ఒకడు ఇన్ఛార్జ్ వచ్చేసి రూమ్ ఇన్ఛార్జి 6:30కి నేను చూశానంటాడు, ప్రిన్సిపాల్ 7:30 అంటాడు, మాకు తెలియజేసింది 8:30 అండి. నిజమైన సహజంగా వాడు ఆత్మహత్య చేసుకుంటే చూసిన మరు నిమిషం పేరెంట్కి ఫోన్ చేయాలండి. ఏ చిన్న గాయమైన పేరెంట్కి ఫోన్ కొడతారు. మీ అబ్బాయి అల్లరి చేశారంటే ఫోన్ కొడతారు కదా.
మరి మరణించిన అబ్బాయిని చూసినందుకు 2 గంటలు టైం పడుతుందా అండి? అదేమంటే మేము ఆలోచించుకున్నామని ఏదేదో చెప్తున్నారండి. మరణించిన అబ్బాయి గురించి చెప్పడానికి ఏం ఆలోచిస్తారంటే అంటే మ్యానిపులేట్ చేశారండి. మేము వెళ్ళి రూమ్ లో చూస్తే అక్కడక్కడ రక్త గాయాలు ఉన్నాయి, గోడకు కూడా రక్తం ఉందండి. అన్ని వీడియో తీసుకున్నాం. తర్వాత ఒక దారుణమైన ఉదంతం ఏంటంటే 4వ అంతస్తులో బాబుని ఒకే ఒకరు, అది దెయ్యాల బంగ్లా లాగుంది, 4వ అంతస్తులో ఒకే రూమ్ లో వేశారు. అదంతా నా దగ్గర రికార్డు ఉందండి. ఆ రూమ్ లో ఎలా పెడతారండి ఒక్క బాబుని? ఎదురు రూమ్ లో 5 మంది విద్యార్థులు ఉన్నారు. బాబు అసలు మరణానికి కారణం మా అనుమానం అంతా కూడా ఆ 5 మంది విద్యార్థులు ప్రిన్సిపాల్ అని. ఎందుకంటే ఆ రోజు రాత్రి మా అబ్బాయి, మా అన్నగారైన పేరెంట్ తండ్రి అన్నమాట పేరెంట్ కి. సో ఆ అబ్బాయి ఏం చేశాడంటే, బాబు నా డాడీ నాకు భయంగా ఉందని 7:30 అప్పుడు కాయిన్ బాక్స్ వేసి 4 అంతస్తులు దిగొచ్చి చెప్పాడండి. ప్రిన్సిపాల్ ని పంపించమన్నాడు. ఆ రోజు ఉదయాన్నే మేము వదిలొచ్చాం. అయితే సాయంత్రం 7:30కు బాబు రోదిస్తూ చెప్పాడు. చెప్పిన వెంటనే మా అన్న అతని పేరు వచ్చేసి ఏంటంటే ప్రిన్సిపల్ పేరు గుర్తులేదు, దేవాకు వెంటనే ఇన్ఫార్మ్ చేశాము.
దేవకుమార్.
మేము చూసామండి, బాబు మీకు ఫోన్ చేస్తున్నాడు, చూసాము కూడా, నేను ఇప్పుడే వెళ్ళి మాట్లాడతానని మాకు హామీ ఇచ్చాడు. అయితే అరగంట తర్వాత మళ్ళీ మా బాబు ఫోన్ చేసి, ప్రిన్సిపాల్ రాలేదు డాడీ, ఎటువంటి మా సార్లు నా దగ్గరకు రాలేదు డాడీ, నాకు భయం వేస్తుంది డాడీ అని మళ్ళీ రోదిస్తే మళ్ళీ ప్రిన్సిపాల్ నచ్చాం. సరే నేను చూసుకుంటాను చెప్పాడు. అలా అనుకుంటా మీరు వచ్చి తీసుకెళ్ళండి అని ఉంటే ఈరోజు మా బాబు బతుకుండేవాడండి. నేనున్నాను సార్, నేను చూసుకుంటాను సార్ అని పెద్ద హామీలు ఇచ్చారండి. 3 సార్లు మా బాబు చేస్తే మేము 2 సార్లు ప్రిన్సిపాల్కి చేశాము. 9 నుంచి ఇంకెటువంటి కాల్స్ రాలేదండి. 9కి కాయిన్ బాక్సులు కూడా క్లోజ్, బాబు దగ్గర ఫోన్ ఉండదు. ఆ తర్వాత ఏం జరిగింది, అసలు ఎంత కుట్ర, మా అబ్బాయిపై ఏ దౌర్జన్యం చేస్తే మా అబ్బాయి శవమై వచ్చాడు. ఈ రోజు మా కడుపు కోత ఎన్ని కోట్లు ఇచ్చినా తీరుతుందా? అందరికి లక్షలు పోసారు పోలీసులకి, మొత్తం ఇంక మేము అనకూడదండి, వాళ్ళ పేర్లు ఉచ్చరించకూడదు. మాకు సపోర్ట్ వస్తామని చెప్పి నిన్న వందల మంది వచ్చారు. వందల మందిలో కూడా డబ్బులు తీసుకున్నాండి. మాకైతే న్యాయం జరగలేదు. అందరూ మమ్మల్ని కూల్ చేసి రిలాక్స్ చేసి మీరు ఇంటికి వెళ్ళండి మేడం, మేము చూసుకుంటాం మేడం, మీకు న్యాయం ఏది ఈ రోజు ఒక్కరు కనిపించదు, మీరు బరియలు మేము చేసుకొని రండి. మేము బాబు డెడ్ బాడీతో కాలేజీ ముందు మేము న్యాయంగా శాంతియుతంగా చేస్తామన్నా నిన్నంతా డిఎస్పీ లెవెల్లో వచ్చి కూర్చున్నారండి. మా దగ్గర మొత్తం యంత్రాంగం మా దగ్గరే కూర్చున్నారు. నిన్న పొద్దున మార్చురీ దగ్గరండి. ఏం పనండి, ఒక విద్యార్థి, సాధారణ విద్యార్థి చనిపోతే పై స్థాయి వాళ్ళందరూ వచ్చి కూర్చొని మీరు ఇంటికి వెళ్ళండి మేడం, మీరు బాబును ముందు బరియలు చేయండి, మేమున్నామన్నారు. ఈ రోజు లేరండి. నిన్న బరియలు చేసుకొని వస్తే ఒక్కరు కనిపించలేదు. పోతే అనుమతులు కూడా లేవు, అసలు రానియటం లేదు.
మీ డిమాండ్ ఏంది మేడం?
మా డిమాండ్ ఏంటంటే బాబే చెప్పాడండి నన్ను హింసిస్తున్నారు అని 5 మంది, ఆ 5 మందిని విచారించాలి.
హత్యకి కారణాలు తెలియాలా?
ప్రిన్సిపాల్ కి మేము కంప్లైంట్ ఇచ్చినా అదే అతని కోపంతో పోయి మా బాబుని ఏమన్నా చంపాడా, అతని మీద అనుమానం ఉంది. కాబట్టి మేమైతే బలంగా వీళ్ళందరి మీద అనుమానం వ్యక్తం చేసాం.
హైకోర్టు
అలాగే రిటర్న్ గా కూడా ఇచ్చామండి. సో పోస్ట్ మార్టం ఇప్పటికి రాల, దానిలో కూడా ఖచ్చితంగా అవకతవకలు జరుగుతాయని మాకు తెలుసు. మాకైతే న్యాయం జరగదు. అందుకనే పబ్లిక్ గా ఇట్లా మీడియా ముందు మేము అర్థిస్తున్నామండి, మాకు న్యాయం చేయండి. అలాగే మా ఈ నిరసనకు మద్దతు తెలపండి సార్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.